హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు అండ్ గుడ్ మార్నింగ్. ఈరోజు మిర్చి ధరలు తెలుసుకునే ముందు మనం ఎపిసోడ్ అయితే ఇవాళ పెడదాం అనుకున్నాము, కానీ నేను ఒక మందు అయితే ఆన్లైన్ చేశాను. అది మహారాష్ట్ర నుంచి తెప్పించాను. కొత్త టెక్నికలు ఇమ్డాక్లోప్రైడ్ అండ్ పిప్రోనిల్ అనే టెక్నికలు, సరికొత్త టెక్నికల్ తోటి నేనైతే మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే కొత్త కొత్త టెక్నికల్ చెప్పి వైరస్ని, వర్షం పడడం వలన వైరస్ హెవీగా వస్తుంది కాబట్టి వైరస్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఊటలు ఊరుతా ఉన్నవి పొలాలలో, మిర్చి పంటలలో, ఆ ఊటల నుంచి బారి నుండి వేసిన తోటలు వేసినట్టే ఉన్నవి, ఎలా కాపాడుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. ఈరోజు తేదీ సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసరికి ఏసీ రకానికి ఇరవై వేలు జెండా చేశారు. కొనుగోలు మాత్రం పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ డీలక్స్ ప్లస్లు పంతొమ్మిది వేల ఐదు వందలు కొనుగోలు అవుతా ఉన్నవి, గుర్తుపెట్టుకోగలరు. మార్కెట్ అయితే పెరిగే పొజిషన్ కనిపిస్తూ ఉన్నవి. మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి మేము స్టాక్ ఉంచుకున్నాం స్వామి ఎలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు కాబట్టి, మరి మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి స్టాక్ పెట్టుకొని ఏం చేస్తున్నారు స్వామి? ఇన్ని రోజులు మంచి ధరలు ఉండేది కదా, ఇరవై మూడు వేలు రెగ్యులర్ మార్కెట్ ఉన్నప్పుడు ఇరవై రెండు వేలు ఉండేది కదా, అప్పుడు అమ్ముకుంటే అయిపోయేది కదా స్వామి. అలాగే మీరు ఏసీలో పెట్టుకున్న సరుకు ఏదైతే ఉందో పంట డ్యామేజ్ కాకుండా, అంటే బూజు వచ్చి గర్భాలు పోయి తెలపర్లు వచ్చేస్తూ ఉన్నవి, తాలకాయలు అవుతా ఉన్నవి. ఇన్ని సంవత్సరాలు ఉంచితే కూడా ఒకసారి వెళ్ళి తమ యొక్క షాంపిల్ని చూసుకోగలరు. మీరు కనుక మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ రోజుకు ఆ రోజు మిర్చి ధరలు, కాటన్ ధరలు, అలాగే పంటల పైన ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి కాంప్లెక్స్ వేసుకోవాలి, అలాగే ఎలా కాపాడుకోవాలనేది మన వీడియో ద్వారా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోగలరు. అయితే కాటన్ ధర కూడా ఏడు వేల ఎనిమిది వందలు కాటన్ ధర ఉంది కొత్తది, కానీ ఓల్డ్ అయితే ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు అవుతున్నాయి. కొత్త పత్తి వచ్చేసరికి ఏడు వేల ఎనిమిది వందలు అలా కొనుగోలు అవుతూ ఉన్నవి. మేజ్ కా అది మన ఏమంటారు మొక్కజొన్న మూడు వేలు, మూడు వేల వంద రూపాయలు అలా కొనుగోలు అవుతూ ఉన్నవి మొక్కజొన్న కూడా. సో తేజ రకాలు బెస్ట్లు చూసుకున్నట్లయితే ముందు ముందు బిఎఫ్లు బిఎఫ్లు అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. అండ్ బెస్ట్లు చూసుకున్నట్లయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ప్లస్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే ఇరవై వేలు కూడా ఒకటి రెండు లాట్లకు అయితే పెట్టడం జరుగుతుంది. మార్కెట్ అయితే పెరిగే ఛాన్స్ ఉంది, ఎంత అనేది చెప్పలేము, ఎంతవరకు పెరుగుతుంది అనేది చెప్పలేము. కాకపోతే నిన్నటితో ఇవాళ పోల్చుకుంటే సేమ్ రేట్ ఉంది, కాకపోతే ఇవాళ కొంచెం స్పీడ్ కొనుగోలు అయితే జరగడం జరుగుతుంది. తేజ తాలు వచ్చేసరికి తొమ్మిది వేలు ఉన్న తాలు పదివేలు, లాల్ కట్టు ఉంటే పదకొండు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ ఉంటే పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. త్రీ థర్టీ ఫోరు మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు, బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు కొనుగోలు అవుతూ ఉన్నవి. Armoor, shark, A K forty seven ఇవి మూడు కనుక చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అయినా వర్షాలు పడితేనే ఉన్నవి ఏకదాటికంగా. మొత్తం లోతట్టు ప్రాంతాలు మొత్తం పంటలు కానీ సిటీలు కానీ మునిగిపోయినవి. చైనా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. సో మధ్యప్రదేశ్ క్రాప్ కూడా కొంచెం పంట డ్యామేజ్ అయితే బాగా దెబ్బతినడం జరిగింది, గుర్తుపెట్టుకోగలరు. ఇలా చూసుకున్నట్లయితే మనకు మీరు అమ్మాలనుకుంటే ఏదైనా గ్రామ్స్తో సహా కాటా చూసుకొని అమ్మండి. తమ యొక్క కాటా అంటే కాటాలలో కూడా మోసాలు జరుగుతూ ఉన్నవి విలేజ్లలో కొనుగోలు చేసేటోళ్ళు. సో వాళ్ళ దగ్గర కాకుండా మీరు మార్కెట్లో అమ్మండి. మార్కెట్లో బిల్లులు బిల్లులు ఇస్తారు మీకు, దడవై బిల్లులు కూడా. అలా జాగ్రత్త ఉండండి. సో నేను చెప్పే వీడియో ఫాలో అవ్వడం వలన చాలామంది రైతులకు యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటా ఉంటున్నా. సీడ్ రకాల తాలు, నాటకాల తాలు ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. సో గుంటూరుతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్ తేజాకి కొంచెం బెస్ట్ డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వైరస్ అటాక్ అవుతుందని చెప్పి జోగులాంబ గద్వాల అటు కర్నూలు ఏరియా వాళ్ళు ఆ స్వాములు చెప్పడం జరుగుతుంది. గ్రోత్ ప్రమోటర్ యూజ్ చేయొద్దు. అలాగే ఏదైనా మందు వాడేటప్పుడు దోమల మందు కలిపి వాడుకోండి. ధరల విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ ఇయర్ కూడా ఒక మంచి ధరలు అయితే ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. ధర విషయం అయితే భయపడొద్దు, అధికంగా పెట్టుబడులు పెట్టుకోవద్దు అలా అని చెప్పి తక్కువ పెట్టుబడిలో తక్కువ డోసులో మందులు వాడుకోండి. అదేదో మంచి వాడేదేదో బ్రాండ్ వాడుకోండి అండి. నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నాను. నేను మా పొలంలో ఒకే ఒక ఎపిసోడ్ అయితే ఒకే ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. రెండవ ఎపిసోడ్ రేపు అయితే పెడతాను. నాకు ఇంకా కార్గోలో వేశారు కర్ణాటక నుంచి. సో నేను అక్కడ నుంచి సారీ మహారాష్ట్ర నుంచి తెప్పించుకున్నాను. అక్కడ ఒక సైంటిస్ట్ ఉన్నారని చెప్పా కదా, సో ఆయన ద్వారా అది తెలుసుకున్న తర్వాత నేను రేపటి వీడియోలో ఎపిసోడ్ టూ అనేది పెట్టడం జరుగుతుంది. ఏ వెరైటీ గురించి అయినా చెప్పడం మర్చిపోయి ఉంటే కామెంట్లో అడగండి, తెలియజేస్తాను. సో స్టాకులు పెట్టుకున్న వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. సో బాయ్, ధన్యవాదాలు స్వామి.
పద్దెనిమిది వేల రూపాయలు, ఎనభై ఐదు, ఎనభై రూపాయలు, ఆ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, అందరు పదివేలు వంద, రెండు వందల రూపాయలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆ పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ఏ దోరే ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై పెట్టుకుంటేనా? ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, దో ఇరవై ఆరు రూపాయలు, అరే ఇరవై రూపాయలు.